రేపు ఉదయం 5 గంటలకు పార్లమెంటు ఎన్నికల కౌంటింగ్ ప్రారంభమవుతుందన్నారు Warangal Collector Pravinya. Warangal parliament నియోజకవర్గ ఓట్ల కౌంటింగ్కు 8 కౌంటర్స్ సిద్ధం చేశామని, ప్రతి టేబుల్కు ఒక సూపర్వైజర్, ఒక అసిస్టెంట్, ఒక మైక్రో అబ్జర్వర్లతో ఈవీఎం కౌంటింగ్ ఉంటుందన్నారు. అభ్యర్థులకు, ఏజెంట్లకు వేర్వేరు కౌంటర్స్ అని, రౌండ్ ప్రకారం అసిస్టెంట్ రిటర్నింగ్ అధికారి ఫలితాలు నమోదు చేయనున్నారని అన్నారు. పోస్టల్ బ్యాలెట్ కౌంటింగ్ కోసం ప్రత్యేకంగా హాల్ ఏర్పాటు చేశామని, సెల్ ఫోన్స్, ఎలక్ట్రానిక్ పరికరాలను అనుమతించమని తెలిపారు. వరంగల్ పార్లమెంటు ఓట్ల కౌంటింగ్ ఎనుమాల వ్యవసాయ మార్కెట్ యార్డులో జరగనుంది.
పార్లమెంట్ కౌంటింగ్ ప్రక్రియ ప్రారంభమైంది. మరికొద్ది గంటల్లో అభ్యర్థుల యొక్క భవితవ్యం కూడా తేలనుంది. ఇప్పటికే ఇక్కడ ఎనుమాముల వ్యవసాయ మార్కెట్లో కౌంటింగ్ ఏర్పాట్లకు సంబంధించి జిల్లా కలెక్టర్, అదేవిధంగా వరంగల్ పార్లమెంట్ ఆర్ఓ ప్రావీణ్య గారు మొత్తం కూడా పర్యవేక్షిస్తున్నారు. మనతో ఉన్నారు. మేడం చెప్పండి, ఏర్పాట్లు ఎలా సాగుతున్నాయి? రేపు ఎన్ని గంటలకు ప్రారంభమవుతుంది?
సో ఏర్పాట్లన్నీ కంప్లీట్ చేసుకున్నాము. సో రేపు మార్నింగ్ 5 o'clockకి స్ట్రాంగ్ రూమ్స్ అనేది ఓపెన్ చేస్తాము in the presence of contesting candidates. 8 o'clockకి all 8 హాల్స్లో మనం సైమిల్టేనియస్గా కౌంటింగ్ స్టార్ట్ చేసుకుంటాం.
అంటే పోస్టల్ బ్యాలెట్ ఓవరాల్గా అయిపోయేసరికి ఎంత సమయం పడుతుంది? ఆఫ్టర్ ఈవీఎంస్ ఎప్పుడు ఓపెన్ చేస్తారు?
సో ఈవీఎంస్ కూడా సేమ్ 8 o'clockకే స్టార్ట్ చేస్తాము. పోస్టల్ బ్యాలెట్ తర్వాత ఏం లేదు, because separate హాల్స్లో జరుగుతున్నాయి కాబట్టి 8కి అన్నీ స్టార్ట్ చేస్తాము. Postal ballot initial round of checking ఉంటుంది, యాక్సెప్టెడ్ రిజెక్టెడ్ అనేది. దాని తర్వాత డీటెయిల్ కౌంటింగ్ అనేది స్టార్ట్ అవుతుంది.
ఓవరాల్గా ఎన్ని రౌండ్లు ఉండనున్నాయి మేడం?
సో రౌండ్స్ అనేది depending on number of tables, భూపాల్పల్లిలో 18 tables ఉన్నాయి, కొన్నిట్లో 14, 15, 16 టేబుల్స్ ఉన్నాయి. So rounds approximately 16 to 17 rounds ఉన్నాయి అన్నిట్లో.
ఓవరాల్గా అంటే అబ్జర్వర్లు కానీ సిబ్బంది కానీ ఎంతమంది పాల్గొంటున్నారు మేడం?
మనకి ఇద్దరు కౌంటింగ్ అబ్జర్వర్స్ని ఏర్పాటు చేశారు ఈసీఐ నుంచి. ఒక అబ్జర్వర్ 4 కాన్స్టిట్యున్సీస్ చూసుకుంటారు, ఇంకొకళ్ళు 3 చూస్తారు. సిబ్బంది దాదాపు 1200 to 1500 members staff ఇక్కడ డిప్లాయ్ అయి ఉన్నారు.
అంటే వాళ్ళందరికీ ట్రైనింగ్స్ కావచ్చు, ఇక్కడ ఇన్స్ట్రక్షన్స్ ఏమేమి ఉన్నాయి మేడం?
సో ఈరోజు సెకండ్ రౌండ్ ఆఫ్ ట్రైనింగ్ జరిగింది వాళ్ళకి ఇవ్వటం. సో వాళ్ళందరూ కూడా రేపు ఏ టైంకి రిపోర్ట్ అవ్వాలి, వాళ్ళ కౌంటింగ్ ప్రాసెస్ ఏమి, వాళ్ళ రిపోర్ట్స్ ఎట్లా ఫిల్ చేయాలనేది కూడా ఈరోజు ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది.
మేడం అంటే క్యాండిడేట్లకు కానీ ఏజెంట్లకు కానీ ఎలాంటి ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి? లోపలికి మొబైల్స్ కానీ బ్రీత్ అనలైజర్ ఉందా అది?
సో క్యాండిడేట్స్ అందరూ కూడా వాళ్ళ candidate entry, election agent entry separate ఉంటుంది. కౌంటింగ్ ఏజెంట్స్కి మాత్రం సపరేట్ ఎంట్రీ ఉంటుంది. వాళ్ళు వచ్చేటప్పుడు వాళ్ళకి ఇచ్చిన ఐడి కార్డు వాళ్ళు వేసుకొని రావాలి. అండ్ ఏమీ ఎలక్ట్రానిక్ ఐటమ్స్ వాళ్ళు తీసుకురావడానికి లేదు. సో బయట ఫోన్ డిపాజిట్ కౌంటర్స్ కూడా ఏర్పాటు చేస్తున్నాము. సో వాళ్ళు బయట అక్కడే ఇచ్చేసి రావాలి. వాళ్ళు కావాలంటే పెన్, పెన్సిల్ కానీ నోట్బుక్ మాత్రం వాళ్ళు తెచ్చుకోవడానికి ఉంటుంది.
బ్రీత్ అనలైజర్కి సంబంధించి ఒక డిస్కషన్ అడుగుతుంది, అది ఉందా మేడం?
లేదు, మెటల్ డిటెక్టర్స్ పెడతాము. బ్రెత్ అనలైజర్ అనే కాన్సెప్ట్ లేదు. Metal detectors to ensure that వాళ్ళు ఏమి వెపన్స్ కానీ లేకపోతే మెటల్ ఐటమ్స్ ఏది తీసుకురాకూడదు అనే దాని విషయంలో చూస్తాము.
అది మనం చూస్తున్నాము. ఉదయం 5 గంటల నుంచే కౌంటింగ్ ప్రక్రియ ప్రారంభిస్తామని చెప్తున్నారు. ఓవరాల్గా 8 కౌంటర్స్ ఉన్నాయి. 7 ఈవీఎంలకు సంబంధించి ఉంటే ఒకటి పోస్టల్ బ్యాలెట్కి సంబంధించిన కౌంటర్ని ఏర్పాటు చేశాము. ఇది మొత్తానికి చూస్తే ఉదయం 8 గంటల నుంచి కౌంటింగ్ సైమంటేనియస్గా ఇటు పోస్టల్ బ్యాలెట్ కానీ సర్వీస్ ఓట్లు కానీ ఇటు ఈవీఎంస్ అన్నీ కూడా 8 గంటలకు ప్రారంభమవుతుంది. కాకపోతే తుది ఫలితాలు వచ్చే వరకు మాత్రం 9 గంటలు అవుతుంది. ఆ తర్వాత మాత్రం రౌండ్ రౌండ్కి హాఫ్ అన్ అవర్లో వస్తాయి. ఇప్పటికే సిబ్బందికి సంబంధించి 2 రౌండ్ల ట్రైనింగ్ పూర్తయిందని చెప్పేసి కలెక్టర్ చెప్తున్నారు. అదేవిధంగా అభ్యర్థులు కానీ ఈ ఏజెంట్లు కానీ వాళ్ళకి సపరేట్ కౌంటర్స్ ఉన్నాయి, సపరేట్ వేస్ కూడా ఏర్పాటు చేస్తాం. మొబైల్ ఫోన్స్ కానీ ఎలక్ట్రానిక్ పరికరాలను డిపాజిట్లో చేసి మాత్రమే లోపలికి వెళ్ళాలి. బ్రీత్ అనలైజర్ మాత్రం ఎలాంటిది లేదు. కానీ వెపన్స్ విషయంలో కానీ మిగతా మాత్రము ఎట్లాంటి అలో చేయమని చెప్పేసి వరంగల్ ఆర్ఓ కలెక్టర్ ప్రావీణ్య గారు చెప్తున్నారు. కెమెరామెన్ విజయ్తో ప్రశాంత్, inews, వరంగల్.